రుద్రాణి రాహుల్ కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మాయా కావ్య ఆనందంలో అపర్ణ, రాజ్, సుభాష్, అనామిక, కళ్యాణ్, అప్పు. ఇంతకు ఏం జరిగింది? మాయా కావ్య కలిసి రుద్రాణి రాహుల్ కి ఎలాంటి షాక్ ఇచ్చారు? అసలు రుద్రాణి రాహుల్ కి మాయకు ఏంటి సంబంధం? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక ఇంట్లో అయితే మాయ గురించి టాపిక్ రానే వచ్చింది. ఆ మాయని నువ్వు వదిలిపెట్టు అంటే వదిలిపెట్టవా అంటూ రాజిక కావ్యని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడు. కానీ కావ్య మాత్రం రాజ్ తోటి రొమాన్స్ చేసే ప్రయత్నం చేస్తుంది. చూడు, ఇవన్నీ ఆపి నువ్వు ఆ మాయ జోలికి వెళ్లకుండా ఉండు అంటే అసలు నేను మాట్లాడుకో మాట్లాడాలనుకుంటుంది ఏంటి, మీరు మాట్లాడుతుంది ఏంటి? ఆపరేషన్ మాయాకి మీరు కూడా సహకరిస్తే నేను తొందరగా మాయని పట్టుకుంటాను అంటుంది. సరే అయితే అంటూ గోముగా మాట్లాడేసరికి చూసారా మీరు కూడా నా వైపు వచ్చేస్తున్నారు అంటుంది. చిచి నోర్మి అని చెప్పేసి రాజ్ కావ్యతో కలిసి బయలుదేరతాడు. అలా బయలుదేరిన తర్వాత ఇంట్లో వాళ్ళంతా కూడా రాజ్ కావ్య ఇద్దరిని మీకు అందరికి మీకిద్దరికి ఒకే మాట చెప్తున్నాం, ఆ మాయ గురించి వెతకటం మానేసేయండి, విషయం అయితే తెలిసిపోయింది కదా అని చెప్పేసేసి అంటూ ఉంటే అపర్ణ అంటుంది, అవును మానేసేయి, వాళ్ళ అన్నయ్య ఏ తప్పు చేసినా పర్లేదు అని చెప్పేసేసి ప్రకాశం అనుకుంటున్నాడు, ధాన్యలక్ష్మి పోతే మా అక్క కాపురమే కదా అని చెప్పి అనుకుంటుంది. అనగానే అదేంటక్క అలా అంటావంటే, మరి లేకపోతే అనామిక అంత మాట మాట్లాడితే చెంప చెళ్ళు మనిపించకుండా నువ్వు సైలెంట్గా నుంచున్నావేంటి అంటే ఏంటి, పోతే మా అక్క గౌరవం పోతుంది, ఆ ప్లా ఆ స్థానంలోకి నేనొస్తానులే అని చెప్పని అనుకోవటం అంతే కదా అనగానే, అక్క నేను అలా ఎప్పుడూ ఆలోచించలేదు అంటే కోడల్ని అదుపులో పెట్టకపోతే మన నెత్తినెక్కి డాన్స్ చేస్తారు ధాన్యలక్ష్మి, నేను అదుపులో పెట్టకపోయినా కావ్య చాలా అదుపులో ఉంటుంది, మరి అనామిక అనామికని అలా ఎందుకు వదిలేశావు అని చెప్పి అంటూనే, చూడు రాజ్, ఆ మాయ ఎవరో దాని కథ ఏంటో మొత్తం అంతా బయటికి రావాలి అని చెప్పి చెప్తుంది. అలాగే మమ్మీ అని చెప్పని అంటూ ఇక రాజ్ కావ్యం తీసుకుని బయలుదేరతాడు. అలా బ బయలుదేరిన తర్వాత రాజ్ కావ్య ఇద్దరు కూడా రోడ్డు మీద మాయ కోసం వెళ్తూ అంటే ఒక పోలీస్ ఆఫీసర్ని కలిసి ఆయన ద్వారా సీక్రెట్గా తెలుసుకుందామని చెప్పని అనుకుని వెళ్తూ ఉండగా మాయ రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వస్తూ కనిపిస్తుంది. మాయను చూసి కావ్య కారు ఆపడం, అక్కడ రౌడీల్ని కొట్టి మాయను తీసుకుని ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక కావ్య మాయ గురించి అందరికీ చెప్తుంది. తనే మాయ. ఎవరి గురించి అయితే ఇప్పుడు అందరం ఆలోచిస్తూ ఉన్నామో, ఎవరైతే ఈ ఇంటి పరువు తీసింది అని చెప్పని అనుకుంటున్నామో ఆ మాయ తనే. తను ఇప్పుడు చెప్పబోయే నిజాలు మనందరం విందాం అని చెప్పేసేసి అంటుంది. ఏంటి ఏదో పెద్ద గొప్ప వ్యక్తికి ఇంట్రడక్షన్ ఇస్తున్నట్టుగా చాలా గొప్పగా బయట చెప్తున్నావు తన గురించి అని చెప్పేసేసి రుద్రాణి అంటుంది. ఆ మాటలకు ఇక వెంటనే కావ్య అయితే గొప్ప వ్యక్తో గొప్ప వ్యక్తి కాదు పక్కన పెట్టేసేయండి, ఆ వాటన్నిటి గురించి నేను మాట్లాడట్లేదు. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మావయ్య గారు ఏ తప్పు చెయ్యలేదు అంటే ఆ బిడ్డకి మావయ్య గారికి ఎటువంటి సంబంధం లేదు అనే విషయం మాత్రం అందరూ తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు ఇక్కడ ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ నుంచో పెట్టాల్సి వచ్చింది అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలతో ఇక వెంటనే చెప్పమ్మా, నువ్వు మాట్లాడే ఆ ముత్యాలు రత్నాలు మాటల గురించి వెయిట్ చేస్తున్నామని చెప్పని అంటే ఇక అప్పుడు మాయ విషయం మొత్తం చెప్తుంది. సుభాష్కి ఆ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదని, వాళ్ళు ఒక అనాథ బిడ్డను తీసుకొచ్చి నాకు ఇచ్చారని, ఆ బిడ్డని తీసుకొచ్చి మీ ఇంటికి అప్పచెప్పమన్నారని చెప్తుంది. ఇంతకు వాళ్ళెవరు, ఎలా ఉంటారు అని చెప్పని అంటే నేను చూపిస్తాను వాళ్ళెవరు అనేసి వెంటనే ఇక మాయ అక్కడే ఉన్న రుద్రాణి వంక చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏ ఏంటే నా పేరు చెప్తున్నావు, నా వంక చూపిస్తున్నావేంటి అని చెప్పని అంటుంది. ఎస్, మీ పేరే చెప్పాలి, మీరే కదా నన్ను ఇదంతా చేయమని చెప్పి, చెయ్యకపోతే నన్ను చంపేస్తానని చెప్పి బెదిరించింది, మీరే కదా అనాథ శరణాలయం నుంచి బిడ్డను తీసుకొచ్చింది అని చెప్పి అంటూ ఉండేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి అయితే. ఏయ్ నాటకం ఆడుతున్నావా, అసలు నీకు నాకు ఏ సంబంధం ఉందని చెప్పి అనగానే మరి నీకు నాకు ఏ సంబంధం ఉందని నాకు యాక్సిడెంట్ చేశావు అంటుంది మాయ. ఏం మాట్లాడుతున్నావు మాయా అని చెప్పి రుద్రాణి అనేసరికి నిజం మాట్లాడుతున్నాను, నాకు యాక్సిడెంట్ చేసింది మీరు కదా, మీ వల్ల కదా నేను కోమాలోకి వెళ్ళిపోయింది, మీ వల్ల కదా రాజ్ పెళ్లి అక్కడ దాకా వచ్చింది, మీ వల్లే కదా ఇదంతా జరిగింది అంటూ ఉంటే ఇంట్లో వాళ్ళంతా రుద్రాణి నీకు యాక్సిడెంట్ చేయటం ఏంటి అంటే ఆ పెళ్లి రోజునే మాయ దొరికింది, ఆ మాయను అదే నేను దొరికిన తర్వాత నన్ను కావ్య ఇంటికి తీసుకొచ్చి నిజాలు బయట పెట్టించాలనుకుంటే కావ్యం చూసి భయం వేసి పారిపోతుంటే ఈ రుద్రాణి నేను ఆ రోజు చూశాను, పూర్తిగా కళ్ళు మూస మూతలు పడిపోతూ ఉండగా ఆవిడ కారు ఆపి మరీ వెనక్కి తిరిగి చూడటం నేను చూశాను, ఈ రుద్రాణి నన్ను ఆ రోజు యాక్సిడెంట్ చేసి చంపాలనుకుంది అని చెప్పని అంటూ ఉంటే అవునా, ఈ రుద్రాణి నిన్ను చంపాలనుకుందా, ఏంటి రుద్రాణి ఎందుకు అని చెప్పేసేసి ఇందిరాదేవి అడుగుతుంది. అమ్మ లేదు, తను అబద్ధం చెప్తుంది అంటే లేదు నువ్వే అబద్ధం చెప్తున్నావు, ఆ రోజు కావ్య వెళ్ళిన తర్వాత నువ్వు కూడా వెళ్ళావు, నేను గమనించాను అది, చెప్పు నిజం చెప్పు అంటూ ఉంటే అమ్మ అదేమీ లేదు అంటే హా అదొక్కటే కాదండి ఇంకా ఉన్నాయి ఈవిడగారు చేసిన పనులు. మాయ అంటే నేను నా పేరుతో ఈ ఇంట్లోకి ఒక అమ్మాయిని తీసుకొచ్చింది కదా, ఆ అమ్మాయి ఎవరో కాదు, మాకు చాలా దూరపు చుట్టాల అమ్మాయి, ఇద్దరం ఇదే ఊళ్ళో ఉన్నాం కదా కలుసుకుందామని చెప్పని ఆ రోజే అనుకున్నా, కానీ తను సడన్ గా రావడం కుదరదు అంది. ఎందుకు అని చెప్పని అంటే నాకు ఒక డీల్ కుదిరింది, మాయా అనే పేరుతో నేను ఒకరి ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఉంటే కనుక నాకు అక్కడ పెళ్లి కూడా జరిగిపోతుంది అని చెప్పింది.
ఎవరిల్లు ఏంటి అని చెప్పి నేను ఎంక్వైరీ చేస్తే అది ఈ ఇల్లే అని చెప్పి తేలింది. ఎవరు తీసుకెళ్తున్నారు అని ఎంక్వైరీ చేస్తే రుద్రాణియే తనని ఇక్కడికి మాయ రూపంలో తీసుకొస్తోంది అని చెప్పి తెలిసింది. అసలు అవన్నీ కూడా బయట పెట్టి నేను ఎలా అయినా సరే జరిగిన తప్పుని సరిదిద్దుకోవాలనుకున్నాను. కానీ చివరాఖరికి ఈ రుద్రాణే నన్ను ఆ రోజు యాక్సిడెంట్ చేసి కోమాలోకి వెళ్ళిపోయేలా చేసింది. అంతేకాదు, హాస్పిటల్ నుంచి నన్ను ఎత్తుకొచ్చేసింది కూడా రుద్రాణి మనుషులే. నన్ను కిడ్నాప్ చేయించింది. నిజం బయటికి రాకూడదని, అవసరమైతే చంపేయమని కూడా వాళ్లకు చెప్పింది. నేను ఎందుకన్నా మంచిది అని చెప్పి కావ్యకి ఒక వీడియోని పంపించాను. కానీ కావ్య దగ్గర నుంచి ఆ వీడియో ఉన్న ఫోన్ని కూడా తన మనుషులతో లాక్కెళ్ళిపోయింది ఈ రుద్రాణి అని చెప్పి చెప్పగానే, వామ్మో వామ్మో వామ్మో, ఇవన్నీ సరే, నిన్ను నేను తీసుకురావడం ఏంటే అంటే అక్కడికే వస్తున్నా, మీరే నన్ను ఈ రొంపిలోకి దింపారు, మీరే నన్ను ఇదంతా చేసేలా చేశారు అని అంటుంది. ఇది అబద్ధం అనగానే అయితే మిగిలినవి నిజమేనా అని చెప్పని ప్రకాశం అంటాడు. అన్నయ్య నువ్వేంట్రా వెనకాల అంటే, చెప్పు మిగిలినవన్నీ నిజమేనా? ఆ దొంగ మాయని ఇంటికి తీసుకొచ్చింది నువ్వే, ఈ మాయకి యాక్సిడెంట్ చేసింది నువ్వే, అవన్నీ నిజమైనప్పుడు ఇది మాత్రం ఎందుకు నిజం కాదు అంటూ ఉంటాడు. ఇకప్పుడు అపర్ణ రుద్రాణి వంక చూస్తూ ఉంటుంది. రుద్రాణి వంక చూస్తున్నటువంటి అపర్ణ, ఎందుకు రుద్రాణి ఇదంతా చేశావు అని చెప్పని అంటుంది. అయ్యో వదినా, నువ్వు ఎవరో బయట నుంచి వచ్చిన వాళ్ళు చెప్పే మాటని నమ్మేసి నన్నెలా అంటావు చెప్పు అని చెప్పని అనగానే, ఆ బయట నుంచి వచ్చిన వాళ్ళు చెప్పిన మాటని నమ్మేసి ఎలా అంటానా? చాలా బాగుంది. బయట నుంచి వచ్చిన వాళ్ళు చెప్పిన మాట నమ్మనడం ఏముంది? ఒక పక్కన కంటెదురుగా కనబడుతోంది, జరిగిందంతా కూడా తెలుస్తూనే ఉంది, ఇంకా ఎవరో చెప్తున్న మాటేముంది అని అంటూ ఎందుకు చేశావు ఇదంతా అని చెప్పి అపర్ణ అంటుంది. సరే చేశాను, ఇప్పుడేంటి అని రుద్రాణి అనేసరికి, ఇప్పుడేంటా అంటే కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి కుటుంబంలో కలహాలు తీసుకొచ్చి ఎలా అయినా సరే ఈ ఫ్యామిలీని రచ్చకీడ్చాలని చెప్పి నువ్వు కంకణం కట్టు కూర్చున్నావు అంతే కదా అని చెప్పేసేసి అనగానే ఒక్కసారిగా ఇక రుద్రాణి, అలాంటిదేమీ లేదు వదినా, నువ్వు దయచేసి అలా అనుకోకు అని చెప్పని అంటుంది. అలాంటిదే ఉంది, నేను అలాగే అనుకుంటాను అని చెప్పేసేసి అంటూ నడు ముందు బయటికి నడు అంటూ ఉంటే, ఆ సరే ఇదంతా సరే, నేను మాత్రం దాన్ని ఈ రొంపిలోకి దింపలేదు, అసలు దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పని అంటే, లేదండి ఈవిడే చేసింది, ఆ బిడ్డను తీసుకొచ్చి ఇచ్చింది కూడా ఈవిడే అని చెప్పి మాయ అంటుంది. ఇక ఆ మాటలతో ఏం చేయాలో అర్థం కాక, ఒసే రాక్షసి, ఎందుకే నా మీద ఇలాంటి లేనిపోని కథలు చెప్తున్నావు, నిజం చెప్పవే, నిజం చెప్పు అంటూ ఉండగానే అప్పుడు ఇక మాయ, చెప్తాను, అన్ని నిజాలు చెప్తాను, ఏం జరిగిందో అంతా చెప్తాను అని చెప్పని అని ఇక అక్కడే మాట్లాడుతూ మాట్లాడుతూ కళ్ళు తిరిగి పడిపోతుంది. చూసావా వదిన, నిజం చెప్తాను, ఏం జరిగిందో చెప్తాను అంటూ అది కళ్ళు తిరిగి పడిపోయింది. అంటే ఏంటి వదిన, ఇదంతా కావాలని చెప్పి కావ్య ఆడిస్తున్న నాటకం అని అంటుంది. ఓ, నేనే నాటకాలు ఆడించేదాన్నైతే నువ్వు ఆ చిత్రను ఇంటికి తీసుకొచ్చి మాయా అని చెప్పి చెప్పిన రోజునే అందరి ముందు నిజం బయట పెట్టుండేదాన్ని అనగాని నీకు తెలుసా అని చెప్పి అంటుంది అపర్ణ. తెలుసు, ఎందుకు తెలియదు అత్తయ్య, ఆ రోజు నాతో ఛాలెంజ్ చేసింది, ఎలా అయినా నీ మొగుడికి ఈ చిత్రకి పెళ్లి చేసి తీరుతాను, నిన్ను ఈ ఇంట్లోంచి బయట గెంటి తీరుతాను అని చెప్పి అంటుంది కావ్య. ఆ మాటలతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. ఏంటి ఛాలెంజ్ చేసిందా, ఎందుకు రుద్రాణి అని చెప్పని అంటే, అయ్యో వదిన ఏదో సరదాగా మాట్లాడిన దానికి అలా అంటుంది అని చెప్పని అనగానే, సరదాగా మాట్లాడావా, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు నా కోడలంటే? అయినా ఎవరినో తీసుకొచ్చి ఈ ఇంటి పరువు నష్ట పరువుని ఇంకా ఈ ఇంటి మర్యాదని బయటపడేయాలని చెప్పని అనుకుంటున్నావా? ఈ ఇంట్లో వాళ్ళంతా కూడా రోడ్డున పడాలి అని చెప్పని అనుకుంటున్నావా అని అనగానే, అలా నేనెందుకు అనుకుంటాను వదినా, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, తప్పుగా భావిస్తున్నావు అని చెప్పని అంటూ, కాదు వదినా నేను చెప్పేది విను, దయచేసి నా మాట విను అని చెప్పని ఇక వెంటనే సరే నేను చెప్పేది ఒక్కసారి వింటే మీకు అర్థమవుతుంది అని ఇక మాయ సంగతి చెప్తుంది. మాయ ఎవరో కాదు దినా, మన దగ్గర వైజాగ్లో పనిచేసే మేనేజర్ కూతురు. ఆ మేనేజర్ గారు నన్ను బ్రతిమలాడారు ఉద్యోగంలో చేర్పించమని. సర్లే కదా అని చెప్పి నేను మాట్లాడి తనకి పిఏ పోస్ట్ వరకు వేయించాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు వదిన, అంతవరకే నాకు మాయ తెలుసు. తర్వాత ఇదంతా ఎందుకు చేసిందో, ఎవరు తనతో చేయించారో నాకు తెలీదు అని అంటుంది. అవునా, తెలీదా? అంత తెలియని దానివి ఇంత కథ ఎలా నడిపావు అని చెప్పేసేసి మాయ అంటుంది. నాకంతవరకే తెలుసు అని చెప్పి రుద్రాణి ఆపటంతో ఇక్కడి వరకు మీ అందరికీ క్లియర్ కదా, ఇక్కడి వరకు రుద్రాణి గారే ఉన్నారు. అక్కడి నుంచి అసలు విషయం మొదలైంది. ఆవిడ పక్కకు తప్పుకుని తన ఫ్రెండుని రంగంలోకి దించింది. ఆవిడతోటి నన్ను బ్లాక్మెయిల్ చేయించటం మొదలుపెట్టింది. ఎలానో తెలుసా? నేను వెళ్ళిన వారం రోజులకే ఆఫీస్లో పెద్ద పార్టీ జరిగింది. ఆ పెద్ద పార్టీ జరిగినప్పుడు అందరూ కూడా తమ తమ గర్ల్ ఫ్రెండ్స్ లేదా ఫియాన్సీస్ లేదా భార్యలతోటి అక్కడికి రావ అక్కడికి రావడం జరిగింది. బట్ సుభాష్ సార్ ఒక్కళ్ళే వచ్చారు. నాకప్పుడు నేను అక్కడే కూర్చుని ఉన్నాను. అంతలో మేనేజర్ వచ్చి, అంటే మా నాన్నగారు వచ్చి, సార్ మీరు కూడా డ్యాన్స్ చేయండి అంటే, సోలోగా ఏం చేస్తాంలేండి అందుకే కూర్చున్నానంటే, అమ్మాయి ఉందిగా తనతో వేయండి ఏం పర్వాలేదు అని చెప్పని అన్నారు. మా నాన్నగారే చెప్పారు కదా అని సార్ నాతోటి జస్ట్ రెండు స్టెప్స్ వేసి మామ అనిపించేసి ఊరుకున్నారు. అవి ఫొటోస్ తీసుకున్నారు. వాటిని మీ ఇంట్లో మీ అందరికీ చూపిస్తామని చెప్పి రుద్రాణి ఆవిడ ఫ్రెండ్ ఇద్దరూ కలిసి నన్ను బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టారు.
ఇక నేను ఆ విషయం సుభాష్ సార్కి చెప్పాను. అసలు దాంట్లో ఏమీ లేదు, అయినా కూడా ఒకవేళ అలా చూస్తే ఎవరైనా తప్పుగా భావించవచ్చు, సర్లే నువ్వేం కంగారు పడుకొని నాకు ధైర్యం ఇచ్చారు. అలా ఈ విషయంగా మాట్లాడుకుంటూ ఉండగా మా మధ్యన కాస్త చనువు పెరిగింది. అది కాస్త ఒక తప్పు జరిగే పరిస్థితులకి వచ్చింది. దాన్ని తెలుసుకున్నారు వాళ్ళు. ఒక రకంగా ఆ తప్పు జరిగేలా ప్రోద్బలం చేసింది, పరిస్థితులు క్రియేట్ చేసింది కూడా ఈ రుద్రాణి తన ఫ్రెండే అనగానే, అసలు తను నా ఫ్రెండ్ అని నీకెలా తెలుసు అంటే, తెలుసు. ఎలా తెలుసు అంటే ఆవిడ ఫోన్లో నేను చూశాను అంటుంది. అసలు ఆవిడని నువ్వెప్పుడు కలిసావు, ఇంతవరకు దాన్ని కలవలేదుగా నువ్వు అనగానే, ఇప్పుడు దొరికింది కదా ఆవిడ మీకు అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి రుద్రాణి, అసలు ఆవిడ ఉన్ని నేను కలవలేదు, నువ్వు కలవలేదు అని చెప్పి ఆ అమ్మాయిని అంటున్నావు అంటే దీన్ని బట్టి చూస్తే మొత్తం కథంతా నడిపింది నువ్వే. సగం నువ్వుండి సగం వేరే వాళ్ళని దించి మొత్తానికి మా అన్నయ్య జీవితంలో లేని అధ్యాయాన్ని కల్పించి మరీ ఒక పేజీని అంటించి అన్నయ్య జీవితానికి మచ్చం తీసుకొచ్చావు అనేసి ఇక ప్రకాశం అంటాడు. ఇంతలోకి జరిగిందంతా చెప్పిన తర్వాత ఇక అక్కడి నుంచి వీళ్ల కథ మొదలు పెట్టారు. అదేంటంటే, నువ్వు సుభాష్ గారి దగ్గర నుంచి డబ్బు తీసుకుని ఇవ్వకపోతే ఇక నీ పని అంతే అని చెప్పి మొదలుపెట్టారు. నేనేం చేయాలో నాకు అర్థం కాలేదు. వెంటనే ఇక సరేనని చెప్పి సుభాష్ సార్కి విషయం చెప్దామనుకున్నాను. కానీ ఆ రోజు సార్ హైదరాబాద్కి వచ్చేశారు. అందులోనూ సార్తో నేను వేరే ఫోన్లో మాట్లాడేదాన్ని. ఆ ఫోన్ కూడా అక్కడే వదిలేసి వచ్చారు. ఏం చేయలేని పరిస్థితుల్లో నేనే అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాను. వీళ్ళ కళ్ల ముందుంటే అనవసరంగా ఈ ఇష్యూస్ పెద్దవి చేస్తారు అని చెప్పి డైరెక్ట్గా వెళ్ళి సుభాష్ సార్ని అయితే వీళ్ళు బ్లాక్మెయిల్ చేయలేరు కదా, అందుకోసం అలా వెళ్ళిపోయిన తర్వాత నేను ఆలోచనలో పడ్డాను. ఏంటిది నా పరిస్థితి, రేపటి రోజు నిజంగానే ఆ ఫొటోస్ అడ్డు పెట్టుకుని నన్ను మాత్రం వీళ్ళు బ్లాక్మెయిల్ చేయరా అనుకున్నాను. కానీ వాళ్ళ దగ్గర నుంచి నాకు కాల్స్ రాలేదు. ఎగ్జాక్ట్లీ నైన్ మంత్స్ తర్వాత నాకు ఒక కాల్ వచ్చింది. ఏంటి, చాలా సంతోషంగా హ్యాపీగా ఇంకే ప్రాబ్లం లేదు అనుకుని లైఫ్ లీడ్ చేస్తున్నట్టున్నావు అని ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఎందుకంటే నా ఫోన్ నెంబర్ మార్చాను, నేనుంటున్న ప్లేస్ మార్చాను, అయినా కూడా నా గురించి తెలుసుకోగలిగారంటే వీళ్ళ నెట్వర్క్ చాలా పెద్దది అని చెప్పి అనుకున్నాను. అనగానే, అంటే ఇప్పటి వరకు నీకు రుద్రానే చేసుంటుంది అనే అనుమానం ఉంది, ఇప్పుడు నువ్వు ఇందాక మాట్లాడిన మాటలతో క్లియర్ అయిపోయింది, సో దీని వెనక రుద్రానే ఉంది అని చెప్పని అంటే అవును అని చెప్పని అంటుంది. సరే సరే కంటిన్యూ చెయ్యి అని స్వప్న అంటుంది. ఇక వెంటనే అలా నాకు పది నెలల తర్వాత ఫోన్ వచ్చిన తర్వాత ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఒకటి ఉంది.
నీకు నేను ఒక అడ్రస్ ఇస్తాను, అక్కడ ఒక బిడ్డని నీకు ఇస్తారు. ఆ బిడ్డని పట్టుకుని నువ్వు సుభాష్ దగ్గరికి వెళ్ళి ఈ బిడ్డ నీ బిడ్డ అని అబద్ధం చెప్పి జాగ్రత్తగా మా అన్నయ్య అదే సుభాష్ కంగారు పడేలా చెయ్యాలి అని చెప్పని చెప్పారు. మా అన్నయ్య అన్నారు, కొంపతీసి మీరు రుద్రాణి గారా అని అడిగాను. రుద్రాణి ఎవరు? రుద్రాణికి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అప్పుడు నాకు అర్థమైంది దీని అంతటి వెనక ఉంటే గింటే రుద్రాణి ఉండుండాలి అని చెప్పేసి. ఇక ఆ తర్వాత వాళ్ళు చెప్పినట్టుగానే నేను అనాథ శరణాలయానికి వెళ్ళి బిడ్డను తీసుకున్నాను. అలా తీసుకున్న బిడ్డను తీసుకుని వెంటనే సుభాష్ సార్కి ఫోన్ చేసి విషయం చెప్పాను. ఇదంతా కేవలం మేమిద్దరం డాన్స్ చేసిన ఫొటోస్ని ఇంకా మా ఇద్దరి మధ్య జరిగినటువంటి ఆ ఒక్క చర్యని అడ్డు పెట్టుకుని వీళ్ళు నాతో ఆడించిన నాటకం అని చెప్పి అంటుంది ఇక మాయ. ఇక వెంటనే సుభాష్ సార్కి కాల్ చేయటం, సార్ కంగారు పడుతూ వచ్చి నన్ను కలవడం జరిగింది. ఏం జరిగింది అన్నారు. నేను అసలు విషయం ఏమీ చెప్పకుండా ఈ బిడ్డ మీ బిడ్డ అని చెప్పి చెప్పి ఈ బిడ్డకు మీరు ప్రతి సం ప్రతి నెల పది లక్షల రూపాయలు ఇవ్వాలి, దాంతోపాటు బిడ్డకి కొంత వయసు వచ్చిన తర్వాత నేను మీకు అప్పచెప్తాను, ఆ బిడ్డని మీరు తీసుకువెళ్ళి మీ ఇంట్లో మీ వారసుడిగా పరిచయం చేయాలి అని చెప్పని అడిగాను. కొన్నాళ్లకి నన్ను కూడా తీసుకెళ్లి మీ ఇంట్లో పరిచయం చేయాలి, ఆ ఇంటి కోడల్ని చేయాలి అని చెప్పాను అని అనగానే ఒక్కసారిగా అపర్ణ, ఛీ, ఇంత బరి తెగించి బ్రతుకుతారా ప్రపంచంలో జనాలు అని అంటూ ఉంటే, మేడం నా తప్పేమీ లేదు, జరిగింది మొత్తం మీకు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ఇక అక్కడి నుంచి సార్ ప్రతి నెల పది లక్షలు ఇచ్చేవాళ్ళు. దాంతోపాటు మధ్యలో ఏమైందంటే నేను డే కేర్ సెంటర్లో పెట్టి వర్క్ చేసుకోవడానికి వెళ్ళేదాన్ని. అలా వెళ్ళినప్పుడు ఆ డే కేర్ సెంటర్ అతను కూడా అక్కడ నేను సుభాష్ సార్తో మాట్లాడటం విని వాడు కూడా బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. అంటే నేను సుభాష్ సార్తో మాట్లాడిన తర్వాత రాజ్ వచ్చి నన్ను కలిశాడు. అలా కలిసిన తర్వాత రాజ్ నేను మాట్లాడుకుంటుంది విని ఆ డే కేర్ సెంటర్ వాడు కూడా మాట్లాడటం మొదలు పెట్టేసరికి, వాడు కూడా బ్లాక్మెయిల్ చేయటం మొదలు పెట్టేసరికి ఏం చేయాలో అర్థం కాక నేను బిడ్డని ఇచ్చేసి ఇప్పట్లో నేను కలవను, నువ్వు మాత్రం ఎలా అయినా ఆ బిడ్డని మీ ఇంటి వారసుని చెయ్యాలి అని చెప్పేసి వెళ్ళిపోయాను. అలా వెళ్ళిన నేను ఇప్పట్లో కనిపించకూడదు అనుకున్నాను. కానీ ప్రతి నెల మాత్రం సార్కి ఫోన్ చేసి డబ్బులు అడిగి తీసుకునేదాన్ని. నా అకౌంట్లోకి ఇలా రాగానే వాళ్లే ఏటీఎం ద్వారా చెక్ ద్వారా డ్రా చేసేసుకునేవాళ్ళు. ఆ అకౌంట్కి సంబంధించిన ఏటీఎం కానీ చెక్ కానీ నా దగ్గర ఉండవు, సంతకాలు మాత్రమే నాతో పెట్టించేసుకుని ముందే పెట్టుకుంటారు అని చెప్పి చెప్తుంది ఇక మాయ. అలా చెప్పినటువంటి మాయ మాటలతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంట్లోనే ఉంటూ ఇంట్లోనే తింటూ ఇంత ఇదిగా నువ్వు చేయగలిగావంటే నువ్వు మామూలు ఆడదానివి కాదు. నిజంగా నీకు ఇలాంటి మనస్తత్వం ఉందా? ఈ ఇంట్లోనే తింటున్నావు కదే చిన్నప్పటి నుంచి అని చెప్పేసేసి ఇక ఇందిరాదేవి అంటుంది. రక్తం ఎక్కడికి పోతుందమ్మా? వీళ్ళ నాన్న ఎంతో విశ్వాసం చూపించాడు, కానీ ఆయన చనిపోయిన తర్వాత లెక్కలు వేసుకుంటే మన మొహానికి ఎంత పెద్ద నష్టం చేకూర్చాడో మనం తెలుసుకోలేదా అంటాడు ప్రకాశం. ఇక వెంటనే చెప్పు రుద్రాణి, ఎందుకు ఇదంతా చేశావు అని అనగానే కోపం, కక్ష, అక్కసు, ఈ ఇంటికి నువ్వేదో పెద్ద మహారాణిలాగా పట్టపురాణిలాగా ఫీల్ అయిపోతూ ప్రతి ఒక్కరికి ఆర్డర్స్ వేస్తూ ఉంటావు కదా, అందుకే కావాలనే నేను ఇదంతా చేశాను. దీంతో పాటు ఇంకా కొన్ని చేశాను, చెప్పనా అవి కూడా? మీకు ఇప్పటికి వరకు మాయ విషయం మాత్రమే తెలిసింది, ఇంకా మీకు తెలియాల్సిందేంటో చెప్పనా? ఈ ఇంటికి స్వప్న వచ్చిన మొదటి రోజునే అది కళ్ళు తిరిగి పడిపోవడం, దాని ఫ్యామిలీ వాళ్ళు వచ్చి తీసుకెళ్లడం, వాళ్ళంతా కలిసి ఆటోలో వెళ్ళడం, ఇదంతా నాకు ముందే తెలుసు. కానీ పెళ్లి దాకా తీసుకొచ్చాను. పెళ్లిలో స్వప్న లేచిపోయిందని తెలిసి కావాలనే కావ్యం తీసుకొచ్చి అక్కడ కూర్చోపెట్టాను. ఆ తర్వాత అప్పుని పంపించేశాను, ఎక్కడ అప్పు అక్కడ ఉంటే ఈ పెళ్లి ఆపేస్తుందోనని. దానికి యాక్సిడెంట్ అయి అది తిరిగి రాలేదు. దాంతో కావ్యకి రాజ్కి పెళ్లి చేశాను. అలా చేస్తే ఒక పేదింటి అమ్మాయి ఈ ఇంటికొచ్చి కోడలిగా పెత్తనం వెలగబెడుతూ అపర్ణ వదిన నెత్తిన తొక్కుతూ ఉంటే చూడాలి అనుకున్నా. ఎందుకంటే మాట మాట్లాడితే లేనింటి నుంచి వచ్చావు, లేకి బుద్ధులతో వచ్చావు అంటూ వదిన నన్ననే మాటలు నన్ను నిలబడనివ్వలేదు. నా మనసుకి చాలా గాయం చేశాయి. అందుకే ఇలాంటి పని చేశాను. ఇలా వదిన మీదున్న రివెంజ్ తీర్చుకున్నాను అంటుంది రుద్రాణి. ఇక ఆ మాటలతో ఒక్కసారిగా ఇందిరాదేవికి కోపం వచ్చి రుద్రాణి చెంప పగలగొడుతుంది. ఛీ పాపిష్టిదాన, నీలాంటి దాన్ని పెంచి ఎంత పెద్ద తప్పు చేశామో మాకిప్పుడు అర్థమవుతోంది. నీ వల్ల మా కుటుంబం ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతోందో, ఎన్ని రకాలుగా నష్టపోతోందో మాకిప్పటికి అర్థమైందే అని చెప్పేసేసి అంటూ ఇక నడు బయటికి నడు అని చెప్పని అంటుంది. ఈలోపు స్వప్న వచ్చి, అమ్మమ్మ గారు మీరు ఆవేశపడకండి, దానికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. నా మొగుణ్ణి దాని వెనకాలే తిప్పుకుంటుంది కదా, తల్లికి చీర చెంగు పట్టుకుని తిరిగే కుక్కపిల్లలాగా తిరుగుతున్నాడు కదా, వాడికి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తే ఆటోమేటిక్గా ఇది దారిలో పడుతుంది. ఇద్దరిని జంటగా వదిలేమనుకోండి మన మాట వినరు. అందుకే ఎలా చేయాలో అలాగే చేస్తాను. మీరు ఆవేశపడకండి, కంగారు పడకండి. బయటికి తోలేస్తే ఏమొస్తుంది? మన కోపం మన కడుపు మంట కూడా చల్లారాలి కదా, అది నేను చల్లారుస్తాను అని చెప్పేసని నడువత్త లోపలికి నడు అని చెప్పేసి స్వప్న వంటగదికి తీసుకెళ్ళి కుర్చీ వేసుకుని కూర్చుని, చెయ్యి ఇప్పుడు వంట చెయ్యి, నువ్వు వంట చెయ్యాలి, నేను తినాలి. ఇంట్లో వాళ్ళకి పెట్టంలే, ఎందుకంటే వాళ్ళంతా కాస్త ఆరోగ్యంగా ఉండాలి కదా. ఒకవేళ నువ్వు చేసింది నచ్చకపోతే నిన్ను నాలుగు తన్నైనా నాకు నచ్చినట్టు నేను చేయించుకున్నాను కాబట్టి ఇబ్బంది లేదు, చెయ్యి వంట చెయ్యి అని చెప్పి ఇక స్వప్న రుద్రాణిని వంటింటికి అంకితం చేయటం మొదలు పెడుతుంది. కొట్టి కొట్టి వంటంతా పర్ఫెక్ట్గా చేసేలా చేస్తుంది. ఆ తర్వాత ఇంట్లో పనులన్నీ చేయించడం మొదలు పెడుతుంది. పని మనిషిని తీసేయిస్తుంది. రుద్రాణి ఒళ్ళు హూనమైపోయేలా చేస్తుంది. ఎక్కడో గెస్ట్ హౌస్కి పంపించి పనివాళ్లు లేని చోట నీతో పని చేయిస్తానని చెప్పి రాజ్ అన్న మాటని ఇప్పుడు స్వప్న నిజం చేస్తుంది. ఈ విధంగా మొత్తానికైతే మాయ వచ్చి రుద్రాణి రాహుల్కి పెద్ద షాక్ ఇవ్వడంతో రుద్రాణి నిజస్వరూపం మొత్తం కూడా ఒకేసారి బయటపడిపోతుంది. మరి ఇలా జరగాలని, మాయ ద్వారా రుద్రాణి రాహుల్ల నిజస్వరూపం బయటపడాలని, మాయా కావ్య కలిసి వాళ్ళ నిజస్వరూపాలందరికీ తెలిసేలా చేయాలని మీరు కోరుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.